వ్యవసాయ అనుబంధ రా రైస్ మిల్లింగ్ పరిశ్రమను ప్రభుత్వం ఆదుకోవాలని రాష్ట్ర రా రైస్ మిల్లర్ల అసోసియేషన్ నేతలు తెలిపారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంఘం నేతలు వారి సమస్యలను వివరించారు. రాష్ట్ర స్థాయిలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉన్నప్పటికీ తమకు నామమాత్రపు గుర్తింపు కూడా లేదని వాపోయారు. రా రైస్ మిల్లర్లు ఎదుర్కొంటున్న సమస్యలను త్వరలోనే ముఖ్యమంత్రి, మంత్రుల దృష్టికి తీసుకెళ్తామని వెల్లడించారు.
గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా రా రైస్ మిల్లుకు యూనియన్లు లేవు. అందులో మెడి చేసుకున్న జిల్లాలు కొన్ని ఉన్నాయి, లేని జిల్లాలు కొన్ని ఉన్నాయి. దానివల్ల సామాన్య రా రైస్ మిల్లు ఓనర్లకు చాలా ఇబ్బందుల పాలు ఎదురవుతారు.
రైతు పంట పండిస్తాడు, దాన్ని మేము మిల్లింగ్ చేయాలి. మిల్లింగ్ చేస్తేనే ఈ రోజు మన ప్రజలు తింటారు. అలాంటి రైస్ మిల్స్ ఇండస్ట్రీని సవా లక్ష సమస్యలతో సతమతమవుతూ మా యొక్క రా రైస్ మిల్లర్స్ మనుగడ కష్టార్జితమవుతుంది. మా రెండు వేల ఐదు వందల రా రైస్ మిల్లల మీద గ్రామీణ యువతకు ఉపాధి కలుగుతుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో లక్షల మందికి ఈ రాష్ట్రంలో మేము ఉపాధి కల్పిస్తున్నాం. మా ఇబ్బందులను ప్రభుత్వ పెద్దలకు తీసుకుపోయే ప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రతినిధులు లేరు కాబట్టి మేము ఒక ప్రతినిధిగా మేము ఒక వేదిక ఏర్పాటు చేసుకుంటున్నామని చెప్పి మనం చేస్తున్నాను.